మిత్రులారా, భూదేవి కథ వింటే మీరు భూమి మరియు ఇల్లు కొంటూనే ఉంటారు. అయితే ఆ కథ ఏమిటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, పూర్వకాలంలో ఒక వృద్ధురాలు నలుగురు కొడుకులు మరియు కోడళ్లతో నివసిస్తుండేది. ఆమెకు దానధర్మాల గుణం ఎక్కువ. దానాలు చేసి చేసి చివరికి పేదరాలైపోయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకి వచ్చి ఎవరైనా దానం అడిగితే ఖాళీ చేతులతో పంపించేది కాదు. తన దగ్గర ఉన్నదానిలో ఏదో ఒకటి దానం చేసేది. ఆమె ఈ దానగుణం ఆమె పెద్ద కోడలికి తప్ప మిగిలిన ముగ్గురు కోడళ్లకు నచ్చేది కాదు. పెద్ద కోడలికి అత్త అంటే చాలా గౌరవం మరియు ప్రేమ. అత్త ఎన్ని దానాలు చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. ఇక అత్త విషయానికి వస్తే ఆమె చాలా మంచివారు. కుటుంబ సభ్యులందరినీ సమానంగా చూసుకునేది. ఒకసారి నారదుడు ఈ వృద్ధురాలు చేసే దానధర్మాల గురించి మరియు పుణ్యకార్యాల గురించి ధర్మరాజుకు చెబుతాడు. ధర్మరాజుతో భూలోకంలో ఒక వృద్ధురాలు మీకంటే ఎక్కువగా దానధర్మాలు చేస్తున్నారు అని ఆమెను పొగడాడు. అప్పుడు ధర్మరాజు నాకంటే ఎక్కువగా ఆ వృద్ధురాలా దానం చేస్తుంది, ఎవరామె నాకంటే ఏ విషయంలో గొప్పది తెలుసుకుని రమ్మని యమధర్మరాజును భూలోకానికి పంపిస్తాడు. అప్పుడు యమధర్మరాజు మారువేషంలో ఒక సాధారణ పేదవానిలాగా ఆ వృద్ధురాలి గ్రామంలో తిరుగుతుండేవాడు. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి నా దగ్గర కప్పుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండిలేదు, దానం చేయండి అని అడుక్కునేవాడు. కాని ఎవరూ దానం చేయలేదు. చివరికి ఆ వృద్ధురాలి ఇంటి దగ్గరికి వెళ్లాడు. అప్పటికే చీకటి పడి రాత్రి అయింది. అందువల్ల ఆమె ఇంట్లో వారందరూ నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు పేదవాని రూపంలో ఉన్న యమధర్మరాజు వృద్ధురాలి ఇంటి ముందు నిలబడి, అమ్మా బయటకు రండి, నేను పేదవాడిని, చాలా చలిగా ఉంది, కప్పుకోవడానికి ఏదైనా బట్ట ఇవ్వండి అమ్మా అని అడుక్కుంటున్నాడు. ఇది విన్న వృద్ధురాలు ఇంట్లో వాళ్లని పిలిచి బయట ఎవరో పిలిచినట్లున్నారు, చూడండి రండి అంది. అప్పుడు చిన్న కోడలు, సమయం అర్ధరాత్రి అవుతోంది, ఈ సమయంలో ఎవరైనా వస్తారా, మీకు అసలు నిద్రరాదు, మీరే వెళ్ళి చూడండి, మా నిద్ర చెడగట్టకండి అంది. సరేనని ఆ వృద్ధురాలు బయటకు వెళ్లడానికి సిద్ధమైంది. అంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తగారు, నేను చూస్తాను అంది. మిగిలిన ఇద్దరు కోడళ్లు వారి గదులకు వెళ్లిపోయారు. పెద్ద కోడలు బయటకు వచ్చి చూసింది. అక్కడ అతను కనిపించాడు. అతనితో, ఎవరు మీరు, ఈ అర్ధరాత్రి ఇక్కడ ఏమి చేస్తున్నారు, మా నుండి మీకు ఎలాంటి సహాయం కావాలి అని అడిగింది. అప్పుడు అతను, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, చలి నుండి రక్షించుకోవడానికి దుప్పటి ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకోండి తల్లి అన్నాడు. అప్పుడు పెద్ద కోడలు, రెండు నిమిషాలు ఇక్కడే ఉండండి వచ్చాను అని చెప్పి అత్తగారి దగ్గరికి వెళ్లి అతను చెప్పిన విషయాన్ని చెప్పింది. అప్పుడు అత్తగారు, సరే అయితే అతనికి మీ మామగారి దుప్పటి ఇవ్వు, మామగారికి నా దుప్పటి ఇవ్వు అన్నారు.
ఇక అత్తమాట ప్రకారం పెద్ద కోడలు మామగారి దుప్పటిని ఆ పేదవానికి దానం చేస్తుంది. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్లి అందరూ పడుకుంటారు. ఇక పేదవాని రూపంలో ఉన్న యమధర్మరాజు దుప్పటి తీసుకుని అక్కడి నుండి కొద్ది దూరం వచ్చి తన నిజమైన రూపంలోకి మారి ధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ధర్మరాజుతో నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక వృద్ధురాలు నిస్వార్థంగా దానం చేస్తున్నారు. అలాగే ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించింది అంటాడు. యముని మాటలు విన్న ధర్మరాజు ఆ వృద్ధురాలు నిజంగా సింహాసనం పొందుతుందేమో అనుకుంటాడు. యమునితో యమధర్మరాజు ఆ వృద్ధురాలిని ఈ లోకానికి తీసుకురా అని అంటాడు. అప్పుడు యముడు యమదూతలను భూలోకానికి పంపి వృద్ధురాలిని తీసుకురమ్మని చెబుతాడు. ఆ తర్వాత ఆ వృద్ధురాలు యమలోకానికి చేరుకుంటుంది. కాని ఆమె అక్కడ నిలబడటానికి కొంచెమైనా భూమి ఉండదు, అంతటా నీరే ఉంటుంది. అది చూసిన వృద్ధురాలు, నేను భూలోకంలో ఎక్కువగా దానధర్మాలు మరియు పుణ్యకార్యాలు చేశాను. అయినప్పటికీ నేను నరకానికి వచ్చాను. దాని గురించి నాకు చింతలేదు. కాని ధర్మరాజా ఇదేమిటి, నాకు నిలబడటానికి చోటు లేదా అని అంటుంది. అలాగే ధర్మరాజు, అమ్మ మీరు చాలా దానధర్మాలు మరియు పుణ్యకార్యాలు చేశారు. కాని మీరు భూదేవి కథను మీ జీవితంలో ఒక్కసారైనా వినలేదు. అందుకే మీకు ఇక్కడ నిలబడటానికి భూమి దొరకడం లేదు. ఇక్కడ కాదు, మీరు స్వర్గానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా మీకు నిలబడటానికి భూమి దొరకదు అని చెబుతాడు. అప్పుడు వృద్ధురాలు ధర్మరాజా, యమధర్మరాజా మీద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నిలబడటానికి భూమి లేకపోతే నేను ఎలా ఇక్కడ నిలబడగలను? కాబట్టి నాపై దయ చూపండి, నేను ఏమి చేయాలి అని అడిగింది. ఆమె మాటలకు ఆమె చేసిన దానధర్మాలను గుర్తు చేసుకుని యమధర్మరాజు ఈ విధంగా అంటాడు, అమ్మా మీరు చింతించకండి, మీకు నేను ఏడు రోజుల సమయం ఇస్తాను. మీరు భూమికి వెళ్ళిన తర్వాత ఆరు రోజుల భూదేవి కథ వినాలి. బ్రాహ్మణ పండితుల ద్వారా క్రమబద్ధంగా మీరు భూదేవి కథను వింటేనే మీకు ఇక్కడ నిలబడటానికి భూమి దొరుకుతుంది అని షరతు పెట్టి ఆ తర్వాత ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలని చెప్పి ఆ వృద్ధురాలిని భూమికి పంపిస్తాడు. ఇక ఇక్కడ భూలోకంలో వృద్ధురాలు చనిపోయిందని ఆమె దహన సంస్కారాలు చేయడానికి ప్రారంభించారు. ఇంకా శ్మశానం దగ్గరలో ఉంది అనుకుంటున్నంతలో ఆ వృద్ధురాలు మేల్కొని తన పిల్లలతో, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, నేను ఇంకా చనిపోలేదు, బ్రతికే ఉన్నాను అని అంటుంది. ఆమె ఆ మాట విన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత పిల్లలు ఆమెకు క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఆమెను ఇంటికి తీసుకువస్తారు. చనిపోయిన అత్త తిరిగి వచ్చిందని చూసిన మిగిలిన ముగ్గురు కోడళ్లకు కోపం వస్తుంది. కాని పెద్ద కోడలు మాత్రం చాలా సంతోషపడింది. మిగిలిన ముగ్గురు కోడళ్లు ఇలా ఇంత త్వరగా ఎలా చనిపోతుంది, మనల్ని చంపేస్తుందేమో అని అనుకుంటారు. ఇలా జరిగినదాన్ని చూసి ఊరివారందరూ ఆశ్చర్యపోయారు. అలాగే వారి కుటుంబాన్ని అవమానించి మాట్లాడతారు. ఆ తర్వాత వృద్ధురాలు తన నలుగురు కొడుకులు మరియు కోడళ్లను పిలిచి, నేను ఇంకా కేవలం ఏడు రోజులు మాత్రమే ఈ భూమిపై జీవిస్తాను. నిజం చెప్పాలంటే నేను నిన్న రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిన విషయాన్ని అంతా చెప్పి మళ్లీ ఈ భూమికి రావడానికి కారణం చెప్పింది.
ఆమె మాటలు విన్న పెద్ద కోడలు తప్ప మిగిలిన వారందరూ ఈమెకు పిచ్చి పట్టిందేమో లేదా చెడు కల వచ్చిందేమో అని తేలికగా మాట్లాడతారు. అప్పుడు వృద్ధురాలు, దయచేసి నా మాటలు నమ్మండి. ఏడు రోజుల తర్వాత ఖచ్చితంగా నేను చనిపోతాను. ఈ ఆరు రోజులు క్రమబద్ధంగా బ్రాహ్మణ పండితుల ద్వారా భూదేవి కథ వినాల్సిందే. నాకు సహాయం చేయండి అని అడుక్కుంటుంది. అప్పుడు పెద్ద కోడలు మాట్లాడుతూ, అత్తగారు చెప్పింది నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు, పర్వాలేదు. భూదేవి కథ వింటే మనకు కూడా పుణ్యం వస్తుంది కదా, అందుకే ఏర్పాటు చేద్దామంటుంది. తన భర్తతో మీరు ఇప్పుడే వెళ్లి బ్రాహ్మణులను తీసుకురండి అని చెబుతుంది. మిగిలిన కోడళ్లు ఏమి చేయలేక చూస్తూ ఉండిపోయారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తగారిపై మరియు మిగిలిన కుటుంబ సభ్యులపై రోజురోజుకు కోపం పెరుగుతూనే ఉంది. ఆ తర్వాత బ్రాహ్మణులు ఇంటికి వచ్చి భూదేవి కథ చెప్పారు. ఈ విధంగా క్రమబద్ధంగా ఆరు రోజులపాటు వృద్ధురాలి ఇంట్లో భూదేవి వ్రతం ఆచరించబడింది, భూదేవి కథ చదివించబడింది. ఇక ఏడవ రోజు ఉదయం ఆ వృద్ధురాలు నీటితో నిండిన చెంబుదారం ఐదు రూపాయలు మరియు బెల్లం తీసుకుని కొడుకులను మరియు కోడళ్లను పిలిచి వారితో, మీరందరూ కలిసి నాతోపాటు రావిచెట్టు దగ్గరికి రండి. అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది. ఈరోజు నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. రేపు తెల్లారేసరికి నేను ఈ లోకంలో ఉండను అని చెబుతుంది. ఆమె మాటలకు ఎవరూ ఏమి మాట్లాడకుండా నిస్సహాయంగా ఉండిపోయారు. ఆ తర్వాత బ్రాహ్మణులు వృద్ధురాలు తన నలుగురు కొడుకులు మరియు కోడళ్లు రావిచెట్టు దగ్గరికి వెళ్లి భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తర్వాత వృద్ధురాలు లేచి నిలబడి తనతో తెచ్చుకున్న నీటిని రావిచెట్టు మొదలుకి పోసి కోడళ్లకు దారం ఇచ్చి చెట్టుకు కట్టండి అని చెప్పింది. బెల్లాన్ని రావిచెట్టు మొదట్లో కప్పి, అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన అన్ని పాపాలను క్షమించు, నేను నిలబడటానికి నాకు కొంచెం భూమిని ప్రసాదించు తల్లి అని ఐదు రూపాయలను అర్పిస్తుంది. ఆ తర్వాత అందరూ ఇంటికి వచ్చిన తర్వాత వృద్ధురాలు తన కోడళ్లతో, ఈరోజు నా చివరి రోజు. నాకు మాన్న భోజనం సిద్ధం చేయండి. నేను మనసారా తిని వెళ్ళిపోతాను అని చెబుతుంది. దానికి చిన్న కోడలు, ఏమిటి మీకు మాన్న భోజనం సిద్ధం చేయాలా? మీరు జీవితాంతం దానధర్మాలని, పూజవత్రాలని మరియు పుణ్యకార్యాలని చేసి మమ్మల్ని పేదలను చేశారు. మీరు నిజంగా చనిపోతారని గుడ్డి నమ్మకంతో ఇదంతా చేస్తున్నారా? వీరందరూ మీ మాటలు నమ్ముతారు కాని నేను నమ్మను అని అందరిపై కోపపడుతుంది. అప్పుడు పెద్ద కోడలు, చాలు ఆపు, మీరు సహాయం చేస్తే పర్వాలేదు అని ఆమెను గదమాయించి, అత్తగారు మీకు మాన్న భోజనం నేను సిద్ధం చేస్తాను, ఎవరి సహాయం నాకు అవసరం లేదు అని అత్త చెప్పినట్లే అన్ని రకాల వంటలు సిద్ధం చేసింది. ఆ తర్వాత అందరినీ భోజనానికి పిలిచింది. కాని చిన్న కోడలు వద్దంటుంది. అత్త, నేను రేపటి నుండి ఈ లోకంలో ఉండను. ఈ ఒకరోజు నాతో పాటు కూర్చుని భోజనం చేయండి. అందరూ కలిసి కూర్చుని భోజనం చేద్దామంటుంది. అందువల్ల ఆమెకు ఇష్టం లేకపోయినా అందరితో పాటు కూర్చుని భోజనం చేస్తుంది. వృద్ధురాలు తన చివరి రోజును సంతోషంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి వృద్ధురాలిని యమధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్తారు.
అప్పుడు వృద్ధురాలు యమధర్మరాజు మరియు ధర్మరాజుతో, స్వామి, మీరు చెప్పినట్లు ఈసారి నేను భూమిపై క్రమబద్ధంగా భూదేవి కథను విన్నాను, వ్రతం ఆచరించాను. కాని స్వామి, నేను నా పిల్లలను పేదవారిగా వదిలి వచ్చాను. ఇప్పుడు వారి దగ్గర నా కార్యం చేయడానికి డబ్బులేదు, తినడానికి తిండి కూడా లేదు. నేను నా జీవితాంతం దానధర్మాలు మరియు పుణ్యకార్యాలు చేసినందుకు చివరికి నాకేమి మిగిలింది అని ఆమె దుఃఖించింది. అప్పుడు యముడు మరియు ధర్మరాజు ఆమెతో, అమ్మా, మీరు చేసిన వ్రతం సాధారణమైనది కాదు. భూదేవి వ్రత కథ పూర్తయిన తర్వాత మీ దగ్గర ఉన్న ధనాన్ని, బెల్లాన్ని భూమికి అర్పించారు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. చివరి రోజుల్లో నీతో పాటు నీ కుటుంబ సభ్యులు కూడా భూదేవి కథ విన్నారు. దాని పుణ్యఫలం వారికి కూడా లభించింది చూడు అని భూమిపై ఉన్న వృద్ధురాలి ఇంట్లో ధనధాన్యాలను వృద్ధురాలికి చూపిస్తారు. యమధర్మరాజు చూపించిన దాన్ని చూసిన వృద్ధురాలు చాలా సంతోషపడుతుంది. ఇక మరుసటి రోజు నిద్రలేచిన మిగిలిన ముగ్గురు కోడళ్లలో చిన్న కోడలు తన పనులు తనే చేసుకుంటుండేది. మిగిలిన ఇద్దరూ అత్త గదికి వెళ్లాలనుకున్నారు కాని వెళ్లలేదు. పెద్ద కోడలు మాత్రం అత్త దగ్గరికి వెళ్లి ఆమె మరణించిన విషయం తెలిసి గట్టిగా ఏడుస్తుంది. ఆమె ఏడవడం విని అందరూ అక్కడికి వస్తారు. అప్పుడు ఆ నలుగురు కొడుకులు పోయినసారి అమ్మ చనిపోయిందని తెలిసి మనం అందరినీ పిలిచాం కాని మన అమ్మ చనిపోలేదు. అందుకే అందరూ మనల్ని వెక్కిరించారు. ఈసారి మనం ఎవరినీ పిలవద్దు, పైగా మన దగ్గర డబ్బు కూడా లేదు. కాబట్టి మన నలుగురమే ఈ కార్యం ముగద్దామని అనుకున్నారు. చుట్టుపక్కల ప్రజలు చూస్తున్నారు కాని ఇంటి సభ్యులే దహన సంస్కార విధివిధానాలు పూర్తి చేశారు. పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామస్థులు వారి ఇంటి పరిస్థితిని అర్థం చేసుకుని సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటివారు భోజనం ఇస్తామని మాటిచ్చారు. అప్పుడు ఆ సమయంలో ఒక గది నుండి పెట్టె శబ్దం వినిపించింది. ఇదేమిటి శబ్దమని పెద్ద కోడలు గదిలోపల ఉన్న పెట్టెను తెరిచి చూస్తుంది. పెట్టె నిండా డబ్బు ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. అక్కడ కూడా ధనధాన్యాలు నిండి ఉన్నాయి. వంటగదికి వెళ్లి చూస్తే అక్కడ కూడా ధనధాన్యాలు పొంగ పొర్లుతున్నాయి. అది చూసిన పెద్ద కోడలు చాలా సంతోషంతో తన భర్తను పిలిచింది. అప్పుడు ఆమె భర్త, నా దగ్గర డబ్బు లేదు, నేను ఎక్కడికి వెళ్ళి ఏమి తీసుకురావాలి అని అన్నాడు. అప్పుడు పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి లోపలికి రండి అని పిలిచింది. ఏమైంది అని ఆమె భర్తతో పాటు మిగిలిన కుటుంబ సభ్యులు మరియు భర్తలు లోపలికి వచ్చి ఇల్లంతా ధనధాన్యాలతో నిండి ఉండటాన్ని చూస్తారు. మిగిలిన సభ్యులు తమ గదులకు వెళ్లి చూశారు. రెండవ కోడలికి మరియు మూడవ కోడలికి వారి గదుల్లో కొంచెం ధనధాన్యముంది కాని చిన్న కోడలికి అసలు ఏమీ దొరకలేదు. అది చూసిన మిగిలిన ఇద్దరు కోడళ్లు, నీవు అందరినీ అగౌరవంగా చూస్తావు, పెద్దల మాటలకు విలువ ఇవ్వవు, పూజలంటే నీకు ఇష్టంలేదు, అందుకే నీకు ఏమీ దొరకలేదు అంటారు. అప్పుడు పెద్ద కోడలు ఏమి చేస్తారు, మనమందరం ఒకటే, అలాగే ఇంకా చిన్నపిల్ల చాలా నేర్చుకోవాలి అని చిన్న కోడలితో నీవు చింతించకు, నా గదిలో కావాల్సినంత ధనధాన్యముంది, నీకు ఎంత కావాలంటే అంత తీసుకువెళ్ళు అంటుంది. పెద్ద కోడలి మనసును అర్థం చేసుకుని మిగిలిన కుటుంబ సభ్యులు ఆమెకు క్షమాపణ చెబుతారు. అంతలో ఊరి గ్రామస్థులలో భోజనం ఇస్తామని మాటిచ్చిన వారిలో ఒకరు వచ్చి భోజనమిచ్చి ఇది తినండి, సాయంత్రం మళ్లీ తీసుకొస్తాను అని చెప్పింది. అప్పుడు ఆ నలుగురు కొడుకులు ఆమెతో, చూడండి, తల్లి చనిపోయే ముందు మా తల్లి మా చేత భూదేవి వ్రతం చేయించింది. బ్రాహ్మణుల ద్వారా భూదేవి కథ వినేలా చేసింది. ఆ కారణంగా మనకు కరగనంత ధనధాన్య సంపద లభించింది. మాకు సహాయం చేస్తామని చెప్పిన అందరికీ కృతజ్ఞతలు. కాని ఇకపై మీ సహాయం అవసరం మాకు ఉండదు అని చాలా వినయంగా చెప్పి ఆమెను పంపిస్తారు. వారికి సిరి సంపదలు ప్రసాదించినందుకు తమ తల్లికి మరియు భూదేవికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఆ తర్వాత వారందరూ కూడా దానధర్మాలు మరియు పుణ్యకార్యాలు చేయాలని నిర్ణయించుకుంటారు. ఇదంతా యమలోకం నుండి చూస్తున్న వృద్ధురాలు చాలా సంతోషపడింది. చిన్న కోడలి మార్పును చూసి ఆనందించింది. అంతలో అక్కడికి ఒక పుష్పక విమానం వచ్చింది. అప్పుడు ఆ వృద్ధురాలు ఆశ్చర్యంతో యమధర్మరాజును మరియు ధర్మరాజును చూస్తుంది. అప్పుడు వారు, మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల మీకు స్వర్గలోకం ప్రాప్తించింది. మీరు ఆనందంగా స్వర్గలోక సుఖాలు అనుభవించండి అని ఆమెను స్వర్గలోకానికి పంపిస్తారు. మిత్రులారా, మీరు ఎన్ని దానధర్మాలు మరియు పుణ్యకార్యాలు చేసినప్పటికీ ఖచ్చితంగా ఒక్కసారి భూదేవి కథను వినాల్సిందే. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం లభిస్తుంది. వారందరూ ఆ తల్లి అనుగ్రహంతో ఇల్లు మరియు భూములు కొంటూనే ఉంటారు. జై భూదేవి అని ఎవరు కామెంట్ చేస్తారో భూప్రాప్తి వారు పొందుతారు. జై భూదేవి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.